స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా అగనంపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎనభై ఐదో వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కరి దశేంద్ర ఆధ్వర్యంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా దశేంద్ర మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా ఎన్టీఆర్ ఆశయాలను సిద్ధాంతాలను అలాగే తెలుగుదేశం పార్టీ బలోపేతానికి కృషి చేయాలని అలాగే తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ ఆశీస్సులతో నాలుగో తారీఖున అధిక సీట్లు గెలుచుకొని ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బలిరెడ్డి సత్యనారాయణ మాట్లాడుతూ ప్రపంచంలో ప్రతి తెలుగువాడు ఎన్టీఆర్ ను గుర్తు చేసుకుంటున్నారు. క్రమశిక్షణ అంకితభావం పట్టుదల నీతి నిజాయితీ ఎన్టీఆర్ మారుపేరు. సినీ రంగానికి ఆయనే రాజు రారాజు. పౌరాణికం ఏదైనా ఆయన పాత్రలో ఒదిగిపోతారు. అరవై ఏళ్ల వయసులో చైతన్య రథంపై ముప్పై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిన ప్రపంచంలోనే ఏకైక నాయకుడు ఎన్టీఆర్. బీసీ రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు వ్యవస్థ పద్మావతి మహిళా యూనివర్సిటీ పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం తీసుకొచ్చారు. విందులు రాజు, గుర్రం నూకరాజు, డొక్కా రమేష్, శీరంశెట్టి బాబ్జీ, గొల్లవిల్లి నూకరాజు, కత్తి తిలక్, కడపల వెంకటరమణ, ఈగల పులినాయుడు, బండారు చందు, దానవాల అర్జున్, వడ్డాది శ్రీను, ఊరికూటి రాజు, దొప్ప చిన వెంకటరమణ, అమర్ పిన్ని, త్రినాథ్, జోగారావు, గీతా అన్నపూర్ణ, రావాడ శిరీష, టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇటువంటి సంస్కరణలు తీసుకొచ్చారు. పార్టీలో కాదు, దేశంలోని అనేక సంస్కరణలు తీసుకొచ్చారు ఎన్టీ రామారావు గారు. ఎన్డీఏలో కూడా ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ని కూడా కన్వీ ఎన్డీఏ గవర్నమెంట్కి ఆ రోజు కన్వీనర్గా కూడా ఎన్టీ రామారావు చేయడం జరిగింది సోదరులారా. ఆ రోజు ఎన్టీ రామారావు గారు కొన్ని అనొచ్చనుకోకూడదు సందర్భం తప్పిదం వల్ల మరి ఎన్టీ రామారావు పార్టీకి దూరం అవడం జరిగింది. అది దానిలో పార్టీని నిలబడ్డాలంటే ఈరోజు మన పార్టీ అధ్యక్షుడైన నా జాతీయ అధ్యక్షుడైన నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ పగ్గాలు చేపట్టిన తర్వాత మరి పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది జరిగింది. మరి ఆ తర్వాత మన పార్టీని మరి నా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఇంకా పార్టీ బలోపేతం అవుతుందని చెప్పేసి మనం అందరం కూడా ఆశిద్దాం సోదరులారా. మరి పార్టీ ఈరోజు ఈ జయంతి కార్యక్రమాల్లో ముఖ్యంగా అందరూ కూడా.
అప్పుడుతో తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించింది. తొమ్మిది నెలల్లో రూలింగ్ తెలుగుదేశం పార్టీ వచ్చి మన దేశంలోనే రికార్డ్ సృష్టించారు. ఎన్టీ రామారావు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ అనే తెలిసేదే కాదు ఎవరికి, మద్రాసు వాళ్ళు అనేవారు మనల్ని. అటువంటిది ప్రపంచవ్యాప్తంగా తెలుగువారిని ఐడెంటిఫై చేసిన ఘనత ఎన్టీ రామారావుది. ఆయనకి ఈ సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తున్నాను.
బాబు ఆర్మీ గారు సార్ రండి సార్. మీరు మీరు ఎన్టీఆర్
ప్రస్తుతం వాళ్ళకి ఇచ్చేసినటువంటి మీకు అందరికీ నమస్కారం. మరి ఆయన గురించి ఇప్పుడు దాకా చాలామంది చెప్పారు, మనకు సమయం కూడా లేదు. మరొకసారి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ ఎలక్షన్లో ఏదైతే చాలా ప్రతి ఒక్కరు కూడా చాలా చక్కగా కష్టపడ్డారు, నేను చూశాను కూడా. ఇది ఎవరిదో పార్టీ కాదు, నా పార్టీ, నా సొంత పార్టీ, నేను క్యాండిడేట్ నేనే అన్నట్టుగా బూత్ ఇన్ఛార్జీలు ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా కష్టపడ్డారు. మీ అందరూ కూడా మరొకసారి అలాగే మరి వార్డు మహిళా అధ్యక్షులు గీతా గారి ఆధ్వర్యంలో కూడా ఆవిడ కూడా.
మరి ఉన్నతమైన గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి, అలాగే తెలుగు ప్రజల కోసం తెలుగుదేశం పార్టీని నిర్ నిర్మించి మరి తెలుగు మనందరికీ కూడా పార్టీ సిద్ధాంతాలను ఆశయాలను అందించినటువంటి మన ఎన్టీఆర్ గారి నూట ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు మన అగనంపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి దీని గురించి ముందుగా మన బల్రెడ్డి సత్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. దగ్గర వీడియో తీ ఎన్న పాడుతుంది దగ్గరికి వచ్చి వీడియో తీయమన్నప్పుడు మనిషిగా చూడాలా ఫాలోయింగ్.
ఆయన మాట్లాడినప్పుడు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థ.